Hi hello welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. విజయ్ గౌతమ్ ప్రాజెక్ట్ కి ఆసక్తికర ప్లానింగ్. మన టాలీవుడ్ సెన్సేషనల్ స్టార్ vijay devarakonda హీరోగా నటించిన లేటెస్ట్ చిత్రం the family star ఓటీటీలో రిలీజ్కి వచ్చిన సంగతి తెలిసిందే. మరి ఈ చిత్రం తర్వాత విజయ్ లైనప్లో మరిన్ని ఆసక్తికర ప్రాజెక్టులు ఉండగా ఈ చిత్రంలో టాలెంటెడ్ దర్శకుడు గౌతమ్ తిన్ననూరుతో ఓ భారీ సినిమా చేయనున్న సంగతి తెలిసిందే. అయితే ఈ చిత్రం ఆల్రెడీ షూటింగ్ స్టార్ట్ కాగా అనేక రకాల కొత్త సెట్టింగ్స్ నడుమ కొనసాగుతుంది. అయితే ఈ చిత్రంపై ఓ ఆసక్తికర టాక్ బయటకు వచ్చింది. ఈ సినిమాలో మ్యూజిక్ పరంగా మేకర్స్ ఇంట్రెస్టింగ్ మూవ్ తీసుకున్నారట. ఈ సినిమాలో అసలు ఎలాంటి పాటలు ఉండవట. ఖైదీ తరహాలో కేవలం బ్యాక్గ్రౌండ్ స్కోర్తోనే సినిమా నడుస్తుంది అని తెలుస్తుంది. కార్తీ నటించిన ఖైదీ సినిమాకి శామ్ సిఎస్ ఇచ్చిన స్కోర్ ఎంత పెద్ద ఏసెట్ అయిందో తెలిసిందే. మరి ఈసారి విజయ్ గౌతమ్ ప్రాజెక్ట్కి అనిరుద్ ఏ తరహా మ్యూజిక్ ఇస్తాడో చూడాలి.